ఇగో రుద్విక గీరిండు.
హలో,
మంచిగా ఉందా లేదా? గలీజ్గా ఉందా? ఫ్యాన్ వచ్చిందని బంద్ చేసిన.
పొద్దుగాల నైన్ ఓ క్లాక్కి రెడీ చేయించింది అక్క. ఇప్పుడు సెవెన్ అవుతుంది.
పొద్దుగల నైన్కి రెడీ అయ్యి
అది
మెల్లగా మాట్లాడాలో పెద్ద మమ్మీ.
డాడమ్మా డాడమ్మా
చౌకడ ట్రై చేస్తున్నా అని పోతలే అటు. పెట్టుకో పెట్టుకో చౌక.
డాడమ్మా
హలో పెద్ద మమ్మీ, హలో హలో హలో.
ఆకుపండు
ఏ పెద్ద మమ్మీ సైడ్ తీసుకోతురు, ఫోన్ పోతున్నా.
అగు
పెట్టుకో.
అహు
ఆయిషా హలో.
రుద్విక్ ఇచి కోవిచి ఇచోడు రుతికు హలో ఆచుడి ఆచుడి.
ఓ చూసినావా? రుద్దుకి భయం భయం లేదు. చూసినావా?
ఏ గుడి కాడ కూర్చుంటావా రుత్విక్?
అయ్యో డాడీ.
తావీస్ మంచి అక్క, బాగుండు. పోదామా ఇద్దరం? అరే మీ ఇద్దరు సేమ్ ఉన్నారు. గౌతమ్ అక్క నీ కలరే. Same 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 cute.
same to same కలరా? దుర్గామాతను పట్టుకుంటారు చూడు. నా డ్రెస్ చూడు మంచిగా ఏమో గాడ అది నెమలికల దండ.
అమ్మ చెప్పండి. అవును.
ఇగో రుద్విక గీరిండు.
Hello.
అవో మళ్ళీ గీడుతుడు.
Okay
రుద్దు ఇటు చూడు, హాయ్ చెప్పు.
okay okay.
రుద్దు హాయ్ చెప్పు. రుద్దు
Eight to ten days మా.
రుద్దు హాయ్ చెప్పే. ఏం చేస్తున్నావు? అయ్యో బొట్టు తీసేసిండు.
అవును, ఫ్రీ షిప్పింగ్ కదా, టైం పడుతుంది కొంచెం.
రుద్దు కన్నలు రుద్దు బొట్టు పెట్టే, గలీజ్గా ఉంటా బొట్టు పెట్టే.
సంగారెడ్డి అంటే అదే వస్తుంది, కొరియర్ వస్తుంది, ర్యాపిడో రాదు. ఆహా రాదు.
Hi to all.
This is Vadina Mardhal Sarada
This is నా మరదల్ సరదా
వదినెవరు మరదలెవరు?
vlog.
వదిన మరదలు.
Vadina Mardhal.
ఎవరు వదిన?
Vadina Mardhal.
కాదు శామ్. అమ్మా అమ్మా ఇలా వదిన వాళ్ళు మరదలు ఎవరమ్మా?
Vadina Mardhal.
షాము వదినే, అద్విత అక్క.
ఓ అక్కనా మరదలా?
Mardhal.
చెయ్యి అక్క.
అక్కనా?
ఎవరికి?
ఏ వీళ్ళిద్దరే
అరే
ఎవరిద్దరు?
ఒకరికొకరు ఏమవుతారు అంటున్నా. శామ్ అద్విత అంటే ఎవరు వదినా ఎవరు మరదలు?
వదిన మరదళ్ళు. షాము వదిన అవుతుంది, అక్క మరదలు అవుతుంది.
మరదలా?
మరదలు కాదు, ఆడవి ఆడపిల్ల పిల్ల మేనత్త బిడ్డ అంటే వదిననే షామ్ అవుతుంది, మరదలే అద్విత అవుతుంది.
అయితే ఓకే డన్. దా వదిన మరదలు. ఇప్పుడు వదిన ఎవరు? శామ్ వదిన.
షాము వదిన, ఆమె మరదలు.
చలో పట్టుకో Advitha. Hi to all, this is Vadina Mardhal Sarada vlog.
I told this is Vadina Mardhal Sarada.
So ఈరోజు శామ్ అద్విత స్కూల్కి నుంచి రాగానే ఫస్ట్ ఇప్పుడు ఏం చేసుకుంటారు మీరు?
Grapes juice
grapes juice తర్వాత ఏం చేసుకుంటారు?
మిక్సీ పడతాం, తాగుతాం.
కాదు, కీమా ముట్టలు చేసుకొని తినండి.
కీమా
చేసి ఇస్తావా అమ్మ చేస్తా, లేకపోతే నేను చేస్తా. తర్వాత ట్యూషన్ పోతురా? ట్యూషన్కి ఈడికి వస్తుంది అక్క ట్యూషన్.
ఆడికి కాదు ఈడికి వస్తాం.
అక్క పోతురా ట్యూషన్? ట్యూషన్ తర్వాత
ట్యూషన్ తర్వాత
పండుకోవాలి, తిని వండుకోవాలి.
నైట్ ఏం తాగుతారు?
తినమండుకోవాలి.
Carrot juice
Carrot juice.
Morning తాగుదాం రేపటి నుంచి. మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తున్నారు? ఎప్పుడు లేచారు మీరు ఇద్దరు?
సిక్స్కి లేద్దాం అనుకున్నాం, ఎయిట్కి లేస్తాం.
క్వార్టర్ టు ఎయిట్కి లేచిర్రు మహాతల్లులు ఇద్దరికి ఇద్దరు.
కానీ నేనే జల్దీ లేచి
చూపిస్తా. సో శామ్ అద్విత డైలీ వ్లాగ్లో మార్నింగ్ అయితే మిస్ అయిపోయింది.
నేను చేసిన తర్వాత
ఇప్పుడే స్కూల్కి నుంచి వచ్చిర్రు. సో గ్రేప్స్ని ఎందుకు అట్లా చేస్తారు శామ్ అద్విత?
నేను నీకన్నా ముందు వచ్చిన కదా.
గ్రేప్స్ ఎందుకు అట్లా పిసుకుతారు?
జ్యూస్
ఎందుకు నానబెట్టిరు?
జ్యూస్ కెమికల్ బోనికి కెమికల్ బోనికి
కెమికల్
ఎవరు చెప్పారు మీకు కెమికల్ ఉంటాయని?
మమ్మీ
మమ్మీ మమ్మీకి ఎట్లా తెలుసు?
నాకు తెలుసు, నాకు తెలుసు కెమికల్ బయట.
మమ్మీకి ఎట్లా తెలుసు కెమికల్ ఉంటాయని? కెమికల్ ఉంటాయని మమ్మీకి ఎట్లా తెలుసు?
అందుకే
ఫోన్
ఎందుకంటే ఇవాళ రేపు బయట ఫ్రూట్స్ని జల్దీ మక్కాలని చెప్పి కెమికల్స్ వేసి నానబెడుతురు. మనం
చికెన్ కూడా తినకండి, కెమికల్ కలుపుతారంట.
అయితే ఓ మమ్మీ, ఇప్పుడు మనం బయట పోయినప్పుడు మనం జ్యూస్ తాగినాం కదా, అది ఫ్రెష్ జ్యూసా?
చికెన్
అందులో ఎంతగానో కెమికల్ వేసిండు.
ఆ మ్యాంగో జ్యూస్లో మొత్తం పౌడర్.
ఇట్రండి ఇట్రండి క్యామ్. అయితే మొన్న ఏమైందంటే ఒక స్టంట్ జరిగింది. అందుకనే మేము ఇవాళ ఇంట్లోనే శామ్ అద్వితకి ఇవ ఇప్పుడేమో ఫ్రూట్ జ్యూస్ స్కూల్కి ఏం రాగానే రాత్రి లస్సియా జ్యూస్, లస్సీ ఎవరికి జ్యూస్ ఎవరికి?
అది క్యారెట్ జ్యూస్.
ఇప్పటికి పెరుగు లస్సీ ఎవరికి జ్యూస్ ఎవరికి?
నాకు నాకు బటర్ మిల్క్ చేసేసి
నీకు బటర్ మిల్క్, నీకు జ్యూసా మమ్మీ? అయితే ఎందుకు ఈ జ్యూస్ చేస్తున్నాం అంటే ఇవాళ కారణము, మొన్న మేము ఎడిపోయినాం మమ్మీ మనం
హాస్పిటల్కి పోయినాం.
నర్మదా హాస్పిటల్ కొనా
ఎందుకు పోయినాం హాస్పిటల్కి?
శామ్ పట్టి తీయరని
వచ్చింది
వచ్చింది వచ్చింది నాలుగు.
వీడియో పోస్ట్ చేస్తా చూడుర్రి శామ్ ఎట్లా.
అవునా?
ఇటు చూడు శామ్ పాప, ఇటు చూడు, అటు చూడకు.
ఏం
అది చూడకు మమ్మీ, నన్ను చూడు, నన్ను చూడు. ఏయ్.
వెయిన్ కనిపిస్తుందా నీకు? మరి అందుకే గట్టిగా పట్టు అంటున్నా.
వచ్చే.
అదే కదా, నువ్వు పక్కన పడుకో. ఇది దీనికి దీనికి అటాచ్ చేస్తా.
ఆమెకు పెట్టేసే వాళ్ళు, ఆమెకి వేసేసి.
అదే ఈ ఈ వెయిన్ తీసేసి ఇక్కడ అతికిచ్చేస్తా. గట్టిగా పట్టుకో చాలు, ఫ్రీ వద్దు.
శామో ఇటు చూడు,
ఆమె ఏం భయపడతలేదు, మీరు ఆమెను భయపెట్టేస్తుంది.
వన్, టూ, త్రీ.
ఇటు చూడు శామ్.
ఆమెకి ఏం నొప్పి అయిపోయి పెట్టేసింది ఖతం.
కన్ను మమ్మీ వదిలే,
వదిలేదా?
మంచి ఇంట్లో టానిక్ తాగితే బాధనే ఉండదు.
ఆగు, అట్లే పట్టుకో. బ్లడ్ టెస్ట్ చేస్తా, గట్టిగా పట్టుకో.
పట్టుకున్నప్పుడు.
శామ్కి ఏమైందో అనుకుంటున్నేమో, ఏం కాలేదు. ఇది పదిహేను రోజుల కింద వీడియో అనమాట. శామ్కి ఏం కాలేదు, జస్ట్ చిన్నగా వైరల్ జ్వరం, వైరల్ ఇన్ఫెక్షన్ లాగా వచ్చి జ్వరం అయితే వచ్చినుండే. బట్ ఈమె అందరి పిల్లల్లాగా జ్వరం వస్తే టానిక్లో మెడిసిన్ వాడాలా, కానీ ఈమె వాడదు. శామ్కి జ్వరం వస్తే నాకు ఎనిమిది రోజులు నరకం అంటే ఏందో చూపిస్తాను అనమాట. ఎందుకంటే అస్సలు సిరపే తాగదు. కొట్టి చేసి ఒక టూ డేస్ ఏదో ఒకటి ట్రై చేసి చేస్తా, బట్ థర్డ్ డే నుంచి ఆయన అయితే తాగదు, విరక్తి పుట్టి. ఇక నేను థర్డ్ డే ఫోర్త్ డే కూడా చూస్తా, తక్కువ కాదనుకో డైరెక్ట్ ఇంకా హాస్పిటల్కి వెళ్ళి చెప్పడం వల్ల డాక్టర్స్ అయితే ఎందుకు ఫోర్ డేస్ తక్కువ కాలేదని టెస్టులు చేస్తారు. ఇది రొటీన్ అనమాట, చిన్నగా ఉన్నప్పటి నుంచి శామ్ది ఇదే అనమాట. సో టెస్టులు చేసి ఆహా ఉట్టి నార్మల్ జ్వరమే, బట్ ఈమె మెడిసిన్ తాగుతలే, అంటే సిరప్ తీసుకుంటలేదు కాబట్టి ఇంజెక్షన్స్ త్రూగా ఈమెకి జ్వరం తక్కువయ్యేటట్టు ట్రై చేస్తారు. సో మొన్న గిట్ట మేడం గారు అట్లనే చేసింది, టానిక్ తాగకుండా పోయి హాస్పిటల్లో కూర్చొని చూడండి ఇంజక్షన్లు గుచ్చుతుంటే బ్లడ్ తీస్తుంటే ఎంత హ్యాపీగా ఉంది. ఇంకా అడ్మిట్ చేయ మమ్మీ టూ డేస్ ఉందామని అడుగుతుంది నన్ను పిచ్చి తల్లి.
మమ్మీ ఇంకా శ్రీతన్న, మమ్మీ ఏమో మ్యాంగో జ్యూస్ తాగింది, శ్రీతనేమో వాటర్ మెలన్ జ్యూస్.
తాగిరు. సో అలా వాటర్ మిలన్లా మ్యాంగోలా ఎంతగానో కెమికల్ వేసిండు ఆయన,
పౌడర్.
మొత్తం పౌడర్ వేసిండు.
సో వాళ్ళ చేతితో వాళ్ళే చేసుకురు అనుకో, ఇగో ఇట్లా వాళ్ళకి ఏందనేది తెలుస్తుంది. కష్టం అంటే మనము అన్ని విధాలుగా చేసి పెడుతున్నాం కదా, పిల్లలకి ఎక్కడ తెలుస్తలేదు అనమాట. సో ఇగో ఇట్లా వాళ్ళ చేతితో వాళ్ళే చేసుకుంటే ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ దాన్ని వేస్ట్ చేయాలనుకుంటే అయితే వాళ్ళు ఆలోచిస్తారు, అమ్మ అమ్మ ఇంతసేపు కష్టపడి చేసిన. చలో శామ్, చలో మిక్సీ జార్లో చక్కెర వేయొద్దు మమ్మీ మ్యాక్సిమము, కానీ ఇప్పుడు ఎందుకు వేస్తున్నాం చక్కెర అంటే కొంచెం పిల్లలు ఫస్ట్ ఇప్పుడిప్పుడే జ్యూ జ్యూసులు తాగ అలవాటు చేసుకురు కాబట్టి.
స్వీట్ ఉండాలి. ఇదంతా అలా
ఈ బేట కొంచెం చాలు బస్.
ఏమన్నా గిస్తుందా చిన్న?
రుద్దు
చాడి చాడి చాడి.
రుద్దు డాడీ హలో చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, ఆగా హాయ్ వదిలేసేసాం Ajitha, hi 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 hello ఇవా రుద్దు, ఇక వన్ టూ త్రీ ఎట్లా తీసుకుంటాడు ఫింగర్, వన్ టూ త్రీ. డడ్డనకర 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 డాన్స్ ఆడతామా రుద్దు?
ఇప్పుడు ఆడతాడు చూడు, ఇక్కడ పెడితే
పెట్టు.
మమ్మీ
దడ్డన కరడ్డన్ అడ్డడ్డన కరడ్డన్ అడ్డడ్డన కరడ్డన్ అడ్డడ్డన కరడ్డన్.
అవు ఊతుండు డాన్స్.
అయ్యయ్యయ్యే ఏ రమ్మమ్మ ఏయ్ ఏ రమ్మమ్మ ఏయ్ ఏ రమ్మమ్మ ఏయ్. మంగళం పండుగ ఆడతావా అని డాన్స్? రుద్ద సిగ్గుపడుతున్నావా?
ఓ వస్తాడంటే చూడు.
ఉంగరాలు వీక్తాడంట.
ఆ ఉంగరాలు కావాలంటనే.
ఎక్కువ మా రెండు.
ఏది శామక్క పాలేమంటే కోయారే కోయ్ కోయ్ కోయా మామారే సెంద మామా కోయ్ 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 కోయ్.
కోయ్ కోయ్ కోయ మామ కోయ్ కోయ్.
ఇగో కోయ్ కోయ్ వచ్చింది.
చల్లగా ఉన్నాయి ఇవి.
ఏం కదా పట్టుకో మమ్మీ. బాయ్. ఇడు డాడీ ఇడు ఇడు ఎక్కడ.
నడు నడు.
చలో కొన్ని పాలు పోస్తురు.
పాలు
చాలు బేటా.
చక్కెర వేసేస్తాం.
అటు తిప్పాలా, అటు తిప్ప.
ఎంత స్పీడ్ అవుతుంది
బండి. అద్విత టెన్షన్ చూడు.
చూపి.
సో ఇప్పుడు ఈ జ్యూస్ని ఇంకా కొంచెం పాలు పోసామా అంటే గరం చేసి చల్ల చేసిన కొన్ని పాలు పోస్తున్నా. చలో మళ్ళా అటు సైడ్ మోనికి మిక్సీ ఆన్ చేయడానికి వచ్చిన. ఎవరి పిల్లలైతే వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారో వాళ్ళంట హ్యాండ్ రైటింగ్ మంచిగా ఉంటుందంట, మళ్ళీ వాళ్ళు మంచి తెలివిమంతులు అవుతారంట.
ఇంకో రుద్దు, ఇంకో
సో ఇప్పుడు రుద్విక్ పని గిట్ట రుద్వికే చేస్తారు.
రుద్ది రుద్ది
రుద్విక్ నువ్వు టూ నెంబర్ చేసిన పోయి కడుక్కోపో. పోతా కడుక్కుంటా డాడీ. చలో మీ గ్లాసులు తెచ్చుకోండి. చలో ఆ ఇంట్లోకి నడండి. ఇప్పుడు నాకు తాగి చెప్పాలి ఎట్లా వచ్చింది అనేది జ్యూస్.
ఇంకో రుద్ది తాగుతావా నేను?
రుద్విక్ జ్యూస్ తాగుతావా? అక్క వాళ్ళు చూడు గ్రేప్ జ్యూస్ తాగుతారు.
రుద్ది ఇగో
మంచిగా ఉందా లేదా? గలీజ్గా ఉందా?
బాగుంది.
న్యాచురల్గా మనం ఇంట్లో వేసుకుంటే బాగుందా మమ్మీ మీకు? చలో అయ్యో గ్రేప్స్ ఆల్రెడీ స్వీట్ ఉన్నాయి, కొంచెం లిటిల్ బిట్ అద్విత షుగర్ వేసింది కాబట్టి కొంచెం స్వీట్స్, కానీ బాగుంది కదా మమ్మీ? చలో ఈ గ్లాసులు అయితే మంచిగా పనిచేస్తున్నాయి. సైలెంట్గా ఈ హీరోని చూడండి అండి, ఎంత బాగా వండుకున్న మా హీరో గారు. ఏం చూస్తున్నారు దొరా? ఇగో సీరియస్గా చూడు టీవీ ఎట్లా చూస్తున్నా. ఏ మీకు పజల్స్ ఎంత తీసుకొచ్చిన సార్ అద్విత?
నా వల్ల అయితే
ఇగో డాడీ నువ్వు టీవీ చూస్తున్నావు అనే దొరలాగా బజుకొని, నువ్వు బంగారమా అనే, నువ్వు ఎట్లా బజుకున్నావే? చామక్క టీ షర్ట్ వేసుకున్నావా? డాడీ పన్ను, డాడీ బంగాళము.
అయ్యో శామ్ పాప జ్వరం ఉన్నప్పుడు ఏం తినలేదు కదా, కొంచెం హెల్తీ ఫుడ్ ఏదైనా పెడదామంటే ఏం తింటలేదు ఆమె. సో కీమావి ముట్టిల్లాగా చేసి ఇస్తాను అనమాట, చికెన్ తోటి చేస్తేనే తింటుంది. కానీ అప్పుడు అది బర్డ్ ఫ్లూ అది ఇది నడుస్తుందని చెప్పారు కదా అనేసి చికెన్ పెట్టొద్దని చెప్పి మటన్ తోటి చేయాలా, అందుకనైతే వాళ్ళతోటే చేపిస్తాను దాన్ని దెబ్బకే ప్లాన్ మార్చుకొని వాళ్ళని లోపల కూర్చోబెట్టి నేను స్టార్ట్ చేసాను. ఎందుకంటే వాళ్ళు మటన్ చూస్తే గుర్తుపడితే మళ్ళీ ఆయన ఒక్క బుక్ అయితే తినరు. శామ్ అయితే గుర్తుపట్టలే, లాస్ట్ మూమెంట్ వరకు తినేసింది చికెన్ అనుకోనే, కానీ అద్విత గుర్తుపట్టి ఒక బుక్ అయితే నోట్లో పెట్టుకోలేదు. ఇక కీమా ముట్టీలు కాస్తే మేము కీమా చీజ్ ముట్టీలు చేద్దామని నేను పల్లవి తెగ ప్లానింగ్లు చేస్తుంటాం, ఏదో యూనిక్గా చేద్దామని చెప్పి. సో మధ్య మధ్యలో బిస్కెట్లు అయితే అవుతుంటాయి, బిస్కెట్లు చాక్లెట్లు అన్నీ అవుతాయి అనమాట. సో కీమాల మధ్యలో చీజ్ పెట్టి అయితే బాయిల్ చేసి వేయించుతారు ఎవరన్నా, డీప్ ఫ్రై చేస్తారు. బట్ డీప్ ఫ్రై చేస్తే ఎక్కువ ఆయిల్ గుంజుకుంటుంది కదా, ఎందుకు వచ్చిన బాధ నాయన, ఇప్పటికే జ్వరం వచ్చింది కదా పిల్లకి అని చెప్పేసి అయితే పెంకమే కాలుద్దామని నేను అనుకుంటే అవి లోపల చీజ్ పెట్టి బాల్ని ఒత్తుతుంది, ఏమైతే చీజ్ బయటికి రాకపోతే. సో గట్ల అయితే అయింది. అయినా సరే టేస్ట్ అయితే సూపర్ ఉండే, మంచిగా అనిపించింది, ట్రై చేసినాం. ఇక వాళ్ళైతే తినలేరనమాట. చీజ్ కిడ్స్కి మంచిది అనేసి అంటారు కానీ మన పిల్లలైతే పెద్దగా చీజ్ ఇష్టపడరు. ఏదో ట్రై చేస్తాం అప్పుడప్పుడు గట్ల గట్ల హెల్తీ ఫుడ్ తినబెడదాం ఏదైనా మంచిగా అని, కానీ వాళ్ళు మాకు హెల్తీ వద్దు నాన్ హెల్తీ కావాలంటే మనం ఏం చేస్తాం చెప్పండి. సో అట్లయితే అయింది. ఇక లాస్ట్ వరకు అయితే అద్విత అయితే తినకుండానే అయిపోయింది. మేమైతే తినేసినాం అందరం, చాలా బాగా టేస్ట్గా అయిన ఉండే. ఇంకా శాంపపాడు ఫాస్ట్గా అయితే తినేసి ట్యూషన్ పోదామనేసి అనుకుండు. బట్ వాళ్ళు ప్రిపేర్ అయ్యే వరకు ట్యూషన్కి అయితే వెళ్ళిపోతే మళ్ళీ పిలిచి మరీ తినబెట్టి పంపించనుండే. పల్లవి నేను అట్లా జిమ్నాస్టిక్లు చేస్తాం అప్పుడప్పుడు. అండ్ ఈ రెసిపీ కావాలంటే పల్లవి ఛానల్లో అడగండి, కీమా ముట్టి రెసిపీ పల్లవి వాళ్ళు ప్రిపేర్ చేసి చూపిస్తారు. ఎందుకంటే కొంచెం మనకు టైం లేదు కాబట్టి పల్లవి వెంకట్ చేస్తారు ఈ రెసిపీ అయితే. తీసేసినాం మేము, తినేసినాం ఆల్రెడీ మొత్తం చీజీ మొత్తం. ఇగో ఇంకో ఓపెన్ చేసి చూపిస్తాం.
చీజ్ బాల్ అండ్
ఇగో ఇగో ఇగో
అలా బిస్కెట్ ప్యాకెట్ ఉంది చూడు షాయి, Biscuit packet.
చీజ్ చేయలే.
ఇగో అద్విత బ్యాడ్ గర్ల్, భయం లేకుండా అవుతుంది చూడు.
అది
తింటు మమ్మీ, గుడ్ గర్ల్. తింటున్నావా? బాగుందా?
ఎక్కువ తినకు, ఒకటే.
అక్క బ్యాడ్ గర్ల్ అను.
ఒకటి ఒకటి.
కానీ ఇట్లా కొంచెం తినేయండి మమ్మీ.
నేను తినిపిస్తే తింటాడు.
అందుకు ఇష్టం కదా నీకు.
అవి చీజ్ బాల్ కాదు అద్విత.
అగో చెల్లె చూడు, అలా స్కూల్లో ఫ్రెండ్స్ అందరు తింటురంట.
సామాన్లో చీజ్ ఉందా?
చీజ్ ఉందా మమ్మీ? అలా గలీజ్గా ఉన్నాయా అవి? మంచిగా ఉన్నాయా లేవా చికెన్ ముట్టీలు?
నాకు ఆ ముట్టిలే నచ్చు.
అయ్యి నువ్వు అప్పుడు తినలేను.
కానీ అంటే చాయ్
పోటీ పైన తినలే. ఆ, ఇప్పుడు ఛాలెంజ్.
బిస్కెట్ వేరే వేయాలా? వేరే వేయాలా బిస్కెట్?
కానీ చాయ్ బిస్కెట్లు
ఇట్లకైతే ఏం బాగా లస్సీ ఉంది తీసుకోడా?
లస్సి కూడా తాగు, పెరుగు అదే.
పెరిగే.
లస్సీ కూడా రావా?
చాయ్ తాగిరా?
అమ్మ ఒకటి తీసుకో,
నీకు చేయలే మమ్మీ లస్సీ అందరికీ తాగుతావా?
ఇంకొకటి తీసుకో, ఒకటి.
అదంటే ఇయ్యమ్మా.
ఉమ్.
కావాలంటే ట్వెల్వ్ తర్వాత
అయ్యో లస్సీ నీకెందుకు, అక్కకి ఇచ్చి నువ్వు బిస్కెట్ తెచ్చుకో. ఆ, శైలు గల బిస్కెట్స్ ఉన్నాయి అమ్మ, ఇవి ఇవి కాదు, ఆ ఓట్స్ బిస్కెట్లు ఉన్నాయి ఆడ పైన మిల్క్ బిస్కెట్లు ఉన్నాయి, అవే తింటావా? దా ఇక్కడ తాగుతున్నావా లస్సీ?
శామ్ ఇక్కడి ఒక ఒక టేస్ట్.
అత్తమ్మ కంట కొంచెం కొంచెం టేస్ట్ చూసి ఇస్తుంది. ఏ
సెవెన్ అయితే
అసలు దొంగ మొక్కలు. పొద్దుగాల ఎప్పుడు రెడీ అయింది పల్లవి వీడియోల కోసం.
అయ్యేమో రీల్స్ పొద్దుగాల నైన్ ఓ క్లాక్కి రెడీ చేయించింది అక్క.
చేసిన
ఇప్పుడు సెవెన్ అవుతుంది.
పొద్దుగాల నైన్కి రెడీ అయ్యి ఇప్పుడు అవుతుంది వీడియో షూట్.
మన మేకప్ పోలే చూడు.
ఎంత అయింది సాయంత్రం? మళ్ళీ మళ్ళీ మేకప్లు వేసుకుంటారు ఇద్దరు అక్క చెల్లెలు.
సెవెన్ సెవెన్ అవుతుంది.
జరిగిపోయింది.
అవి ఇవే చూడు.
లేచింది
ఏ! మెల్లగా రప్పమని ఇట్లా పెట్టే.
నేను నార్మల్గా ఇది లేచిగో.
అక్క. అక్క కూడా ఉంది కెమెరాలో చూపి అక్క. ఇక్కడ వచ్చి లేకపోతే ఏం లేవు, మంచిగా.
నేను గలీజ్గా ఉన్నా, నేను ఇట్లున్నా ఇప్పుడైతే. కుక్కలా అయింది.
ఇవి పెట్టుగా.
ఓ స్ప్రే గిట్ట కొట్టింది అమ్మ సెంటు.
ఏ సెంటు కాదు, సెంటు కాదు.
సెంటు వాసన. మీ మమ్మీ సెంటు పట్టుకుంది అరుతి. లాచి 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 అంత కోపం వస్తుంది.
గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి, good morning చెప్పు.
Good night, good night, good morning కాదు, గుడ్ నైట్. పండుకోండి అందరూ అని చెప్పు, బజ్జుకోండి అని చెప్పు.
దా.
ఇంత ఏం చేయాలను?
ఇది సెట్ చేయాలి.
స్టెప్సా? వన్ స్టెప్పా?
ఇంకా నేను నేర్చుకోలే.
పల్లవి అయితే ఏం మళ్ళీ అరే ఇట్లా పట్టుకో.
ఫింగర్తో లేవట అక్క.
ఆగు అక్క.
ఇక వీడియోస్ కోసం పైకి వచ్చినాం, వీడియోస్ చేసి. వావ్ బాగుంది కదా చీర. రీస్టాక్ వచ్చిందనమాట. ఆ పల్లవి పట్టుకుని గోడను పట్టుకుంటుంది,
పికాక్స్
పికాక్ పట్టుకుంటుంది, గోడ పట్టుకుంటుంది.
చీర అయితే బాగుంది.
సూపర్.
నాకు కూడా బాగుంది, మీకు కూడా బాగుంటుంది, కొనుక్కోండి.
అంతే. అమ్మా ఈ శైలి కాదు.
చీర చీర
దెబ్బ దెబ్బలు పడతాయి. దెబ్బ దెబ్బలు పడతాయి.
అయ్యా.
దెబ్బ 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 పడతాయి.
శాంభవి,
దెబ్బలు దెబ్బ దెబ్బలు పడతాయి.
అద్విత.
దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
దెబ్బ దెబ్బలు పడతాయి.
కడుపు వస్తుంది అవలా ఆయిల్ వస్తుంది కడుపుకి.
జాగ్రత్త.
అదో
దెబ్బలు పడతాయి నీకు.
అయ్యో రుద్విక్,
దెబ్బలు
మమ్మీ డాడీ డాడీ సొంత పురుగు అదేంది?
ఇద్దరు కలిసి వంద పురుగులు అంట మీరు.
ఇప్పుడు
మమ్మీ
రుద్విక్ రుద్విక్ ఎది డాడీ ఇక్కడ పెట్టు చేతులు. రుద్విక్
మమ్మీ, రెండు బొంత పురుగులు
నిజంగా వచ్చినాయా పురుగులు?
నిజంగా.
రుద్విక్ రుద్దు డాడీ.
నిన్న వచ్చింది, నేనే పంపించేసిన, లేట్
ఆమె చేసి
అవునా?
అవుతుంది వచ్చని.
చేసింది ఫోన్ ఆమె నాకు కూడా ఎంత టైం.
అక్క అన్నున్నాడు వెళ్ళిపోవాలా అంటే వెళ్ళిపోమ్మా అన్న. సరే అక్కకు ఫోన్ చేయంటే చేసింది.
ఎంత సైలెంట్గా ఉన్నాడు చూడు ఇగో.
వెనకాల నీకు ఇష్టం అట్లా.
అయ్యో ఫోన్ దాచిపెట్టుకుంటున్నావు. వద్దు.
అది పాయింట్ వేసుకుంటుంది.
మా గర్ల్ ఫ్రెండ్స్ అడిగినా కూడా నేను కాదని చెప్తా అని తలకాయ కింద వేసుకుంటుండు కదా రాదే.
హలో హాసిని, కాల్ చేస్తాను అనుకోకుండా.
ఓ డాడీ, మా గర్ల్ ఫ్రెండ్స్ అడిగినా కూడా నేను కాదు.
లేస్తుండగా.